హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఇక్కడైతే నేను ఆలు మసాలా కర్రీ అయితే చేయబోతున్నాను ఫ్రెండ్స్, పచ్చికారంతో. ముందుగా అయితే మిక్సీ జార్ అయితే తీసుకొని అందులో ఒక ఐదారు మిర మిరపకాయలను అయితే వేసేసాను. ఆ తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసాను. ఆ తర్వాత ఒక రెండు స్పూన్ల పల్లీలు అయితే వేయించుకొని అందులో వేసేసుకున్నాను. ఆ తర్వాత మసాలా దినుసులు అయితే వేసేసాను. ఆ తర్వాత గుప్పెడు కొత్తిమీర, ఆ తర్వాత కొంచెం పుదీనా అయితే వేసేసుకున్నాను ఫ్రెండ్స్. ఆ తర్వాత కొంచెం సాల్ట్ అయితే వేసుకొని మిక్సీకి అయితే మెత్తటి పేస్ట్లా కొన్ని వాటర్ అయితే పోసుకొని మిక్సీకి అయితే పట్టేసుకోవాలి. ఆ తర్వాత మూడు ఆలుగడ్డలను అయితే తీసుకొని ఉడికించుకొని పొట్టు తీసి కొంచెం సన్నగా ముక్కలుగా అయితే కట్ చేసి పెట్టుకున్నాను. ఆ తర్వాత మూకుడైతే పెట్టేసుకొని అందులో ఆయిల్ ఐదు స్పూన్ల ఆయిల్ అయితే వేసాను. ఎక్కువే పడుతుంది కొంచెం ఆయిల్. ఆ తర్వాత కొంచెం కరివేపాకు వేసాను. ఒక ఉల్లిపాయ అయితే సన్నగా తరిగి వేసేసుకున్నాను. ఆ తర్వాత మెంతాకు వేసాను గుప్పెడంతా. ఆ తర్వాత కొంచెం పసుపు అయితే వేసి వేయించేసుకోవాలి. బాగా వేగాలి. అది వేగిన తర్వాత ముందుగా పట్టుకున్న మిక్సీకి పట్టుకున్న ఆ మిశ్రమాన్ని అయితే ఇందులో వేసేసుకొని పచ్చి పచ్చి వాసన అనేది లేకుండా వాసన అంతా పోయేదాకా వేయించుకోవాలి. ఆయిల్ పైకి తేలాలి ఫ్రెండ్స్. ఆయిల్ పైకి తేలితేనే అది ఇది గోలినట్టు. అది చూడండి, అలా అలా అయితే ఆయిల్ పైకి తేలాలి. ఆ తర్వాత కొంచెం అయితే ఉప్పు అయితే వేసేసుకున్నాను. ఆ తర్వాత ధనియా పౌడర్ వేసుకున్నాను. ఆ తర్వాత కొంచెం కారం అయితే వేసుకుంటున్నాను. మీకు నచ్చితే వేసుకోండి, లేకుంటే లేదు. అదైతే గోలిపోయింది. ఆ తర్వాత ఆలుగడ్డ ముక్కలు అయితే వేసేసుకుంటున్నాను. వేసేసుకొని కలిపేసుకోవాలి అంతే. ఆ తర్వాత కొంచెం సిమ్ములో పెట్టి మూత అయితే పెట్టి ఉడికించుకున్నాను. చూడండి, ఆయిల్ అయితే పైకి తేలిపోయింది. ఇంకా కర్రీ అయితే రెడీ అయిపోయింది. కొత్తిమీర అయితే వేసేసాను ఫ్రెండ్స్. ఈ కర్రీ కనుక నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. ఈ కర్రీ అయితే పూరీకి, అన్నానికి, చపాతీకి కూడా చాలా బాగుంటుంది. Thank you friends.